మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
అఘోరాల టీం అదరగొట్టింది. పూణే బ్యాండ్ టీం సందడి చేసింది.
तू विनायका तू बल्लोडेश्वर मोरे।
కళాకారుల నృత్యాలు అదరహో అనిపించేశాయి. విభిన్న బాజా భజంత్రులకు మైమర్చిపోయి భక్తులు నృత్యాలు చేయగా, పులి వేషాధారణతో కళాకారులు చేసిన నృత్యం అందరినీ ఆకర్షితులు చేయగా, అఘోరాల రూపంలో కొందరు, మహాశివుని వేషాధారణతో ఇంకొందరు, వీర హనుమాన్ రూపంలో చేసిన అగ్నిగుండంలో చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కాంగ్రెస్ నేతలంతా ఎమ్మెల్యే ఆహ్వానంతో అక్కడ సందడి చేయగా, ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ చుట్టూ స్పెషల్ గా బాడీ బిల్డర్ల మధ్య తన ఇంటి గణేష్ నిమజ్జన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు.
विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वर मोरया।
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన కోరిన కోరిక నెరవేరడంతో ఈసారి తన ఇంటి ప్రాంగణంలో కొలువైన గణేష్ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. బోనాలను తలపించేలా నాటి కళాకారులంతా ఈనాటి నిమజ్జన వేడుకలకు తరలిరాగా, కళాకారుల రాకతో వారి ప్రదర్శన చూసేందుకు వీక్షకులు తుకారంగేటుకు తరలివచ్చారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేతృత్వంలో ఆయన కుమారులు ముకుల్ సారథ్యంలో గణేష్ నిమజ్జన వేడుకలు రాత్రి సమయంలో ప్రారంభం కాగా, తన వెంట నిలిచే కాంగ్రెస్ నేతలందరికీ వేడుకలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆహ్వానం పలికారు. నాడు లీడర్ నేడు ఎమ్మెల్యే కావడంతో ఆయన చుట్టూ బాడీ బిల్డర్లు చేరి ఆయనకు భద్రతా వలయంగా నిలవగా, వచ్చిన నేతలందరినీ సన్మానించిన అనంతరం ఆ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి గణేష్ నిమజ్జన వేడుకలు ప్రారంభించారు.
वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका।
గణేష్ నిమజ్జన వేడుకలను పురస్కరించుకుని గతనాటి కంటే వేడుకలను అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేయగా, ఈసారి భారీ సెట్టింగ్లతో పాటు పెద్ద ఎత్తున విభిన్న కళాకారుల వేడుకల్లో భాగస్వాములను చేశారు. ముందు వరుసలో పూణే బ్యాండ్ కొడుతూ యువతులు యువకులు అదరగొట్టగా, వారి వాయిద్యాలతో తుకారంగేట్ ప్రాంతం దద్దరిల్లింది. వెను వెంటనే మరో బ్యాండ్ కళాకారులు తమ డప్పు చప్పులతో ప్రత్యేక ఆకర్షణగా నిలవగా, పులి ఆటలతో మరికొందరు కళాకారులు అదరగొట్టారు. అనంతరం శ్రీకృష్ణుడు రాధా వేషాధరణతో కళాకారులు చేసిన నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలవగా, అసలైన ఘట్టాన్ని వారి అనంతరం ఏర్పాటు చేశారు. పరమేశ్వరుడు, వీరాంజనేయుడు అఘోరలతో ఒక కళాకారుల టీం సందడి చేయగా, అగ్నిగుండంలో పలు ప్రదర్శనతో పాటు మూడో కన్ను నుంచి అగ్నిజ్వాలలు వెదజల్లడం, అగ్నిగుండంలో నృత్యాలు చేస్తూ అలరించగా, వారు చేస్తున్న నృత్యాలు చూస్తూ వీక్షకులు నేతలు మైమర్చిపోయారు. ఇక చివరిలో నిమజ్జనానికి వెళ్తున్న గణనాథుడు కొలువు తీరగా అందరూ పూజలు అందుకుంటూ నిమజ్జనానికి తరలి వెళ్లారు. గత వినాయక చవితి సమయంలో ఓ నాయకుడిగా, నేటి వినాయక చవితి సమయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్గా మారగా, ఈ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించాలన్న కోరికతో భారీ ఎత్తున కళాకారులను రంగంలోకి దింపి తన పేరును మరింతల పదనం చేసుకోగా, బాయ్ బాయ్ గణపయ్య అంటూ అంతా కలిసి సాగనంపారు.
పలు రాష్ట్రాలకు చెందిన పన్నెండు గ్రూపులు, నాలుగు వందల మంది కళాకారులు, కిలోమీటర్ల దూరం వరకు కళాకారుల ప్రదర్శనలు, ఆకట్టుకునేలా ఒక్కొక్కరి వేషధారణ. కళాకారులంటే ఇలా చేస్తారని ఆశ్చర్యానికి గురి చేసేలా ప్రదర్శన. ఆ నాయకుడి పిలుపుతో పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు హాజరై సన్మానాలను అందుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు సిల్వర్ కాంపౌండ్ వద్ద నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన వినాయక నిమజ్జన శోభాయాత్ర విశేషాలను ఓసారి చూద్దాం. secunderabad contonment వర్గంలోని రెండో వార్డు రసూల్పురా సిల్వర్ కాంపౌండ్ వద్ద నిర్వహించే వినాయక చవితి వేడుకలకు ఓ ప్రత్యేకత ఉంది. వ్యాపారవేత్త నర్సింగ్ యాదవ్ తన చిన్నతనం నుండి గణనాథుని ఏర్పాటు చేసి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. బొజ్జగణపయ్య అనుగ్రహంతో అంచెలంచెలుగా ఎదిగిన నర్సింగ్ యాదవ్ ప్రతి వినాయక చవితి వేడుకలను కంటోన్మెంట్లో ఎవరూ చేయని విధంగా భారీ ఖర్చుతో వేడుకలను నిర్వహిస్తూ అందరి నోటా నర్సింగ్ యాదవ్గా మారారు. వినాయకుడి ఆగమనం నుండి వినాయకుడి నిమజ్జన శోభాయాత్ర వరకు నర్సింగ్ యాదవ్ చేసే సందడి అంతా ఇంత కాదు. ముప్పయో సంవత్సర వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నర్సింగ్ యాదవ్ నిర్వహించారు. గణనాథుడి శోభాయాత్రను మంగళవారం రాత్రి రసూల్పురా నుండి ట్యాంక్ బండ్ వరకు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గణనాథుని నిమజ్జన యాత్రలో పలు రాష్ట్రాల నుంచి పన్నెండు గ్రూపులు, నాలుగు వందల మంది కళాకారులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కట్టప్ప, శివపార్వతులు, కర్ణాటక స్పెషల్ కేరళ బ్యాండ్, విజయవాడ కళాకారుల ప్రదర్శనలు, తెలంగాణ చాటి చెప్పేలా కళాకారుల ప్రదర్శనలు, ఇలా ఎన్నో రకాల ప్రదర్శనలతో ప్రత్యేక ఆకర్షణగా నర్సింగ్ యాదవ్ నిర్వహించిన గణనాథుని శోభాయాత్రలో కళాకారుల ప్రదర్శనలు కంటోన్మెంట్ ప్రజలను మంత్రముగ్ధులను చేశాయి. కట్టప్ప వేషాధారంలో బాహుబలిని తలపిస్తూ కళాకారులు చేసిన ప్రదర్శన ప్రత్యేక హైలైట్ గా నిలిచింది. నర్సింగ్ యాదవ్ ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చారు. బొజ్జగణపైను దర్శించుకుని పూజలు చేశారు. అతిథులుగా వచ్చిన వారిని సెలవుతో సత్కరించి అభినందనలు తెలిపారు. వినాయకుడి నిమజ్జనం శోభాయాత్రలో కళాకారులు చేస్తున్న ప్రదర్శన చూసి మరింత నూతన ఉత్తేజంతో అతిథులుగా హాజరైన నాయకులు సైతం స్టెప్పులు వేస్తూ ఆకట్టుకున్నారు. కంటోన్మెంట్కు ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చేలా నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కళాకారుల ప్రదర్శన పట్ల అతిథులు నర్సింగ్ యాదవ్ను అభినందించారు. లక్షలాది రూపాయల ఖర్చుతో ఎటువంటి చందాలు లేకుండా నర్సింగ్ యాదవ్ తన సొంత ఖర్చుతో వినాయక చవితి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తుండటంతో ప్రతి వినాయక చవితి వేడుకలను నర్సింగ్ యాదవ్ ఏర్పాటు చేసి వినాయకుని మండపానికి అందరూ ఆసక్తిగా తిలకిస్తుంటారు. నిమజ్జన వేడుకలు చూసేందుకు పలు ప్రాంతాల నుండి ప్రజలు వస్తుంటారు. కిలోమీటర్ల కొద్ది కళాకారుల ప్రదర్శనతో ఆ ప్రాంతం ప్రత్యేక శోభ సంతరించుకుంటుంది.
తమ నేత గెలిస్తేనే నీ లడ్డూ నేను సొంతం చేసుకుంటా అంటూ మొక్కును మొక్కారు. ఆయన మొక్కు ఫలించింది, ఆయన కోరిక తీరింది. ఇంకేముంది, ఎంతైనా పర్వాలేదంటూ పోటీపడి మరీ పాట పాడేశారు. ఎంతో మంది పోటీలో ఉన్నా ఎంత ధర పలికినా లడ్డూ మాత్రం నాదేనంటూ తెగించి లక్షలు పలుకుతున్నా వెనకడుగు వేయకుండా పాట పాడేశారు. ఇక చివరికి ఆయన ఆనాటి కోరిక ఫలించింది, మొక్కిన మొక్కు కూడా తీరింది. ఏంటి ఆ మొక్కు, ఏంటి ఈ లడ్డు కథ అనుకుంటున్నారా? మీరే చూడండి. లడ్డూను దక్కించుకున్న ఈయన పేరు ప్రభాకర్. బోయినపల్లి వాస్తవ్యులందరికీ ఆయన సుపరిచితుడు. బోయినపల్లి మార్కెట్ ప్రముఖ వ్యాపారస్తుడిగా గత పాలక మండలిలో మార్కెట్ డైరెక్టర్గా పనిచేశారు. అయితే గత వినాయక చవితి సమయంలో ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలవాలంటూ బోయినపల్లి అంజయ్య నగర్లోని గణనాథుని మొక్కు మొక్కారు. అయితే ఊరికే మొక్కు మొక్కారుగా, అందుకే వినాయకుడు ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ని గెలిపిస్తే నీ లడ్డును కొని నా మొక్కు తీర్చుకుంటా అంటూ తన మొక్కును స్వామివారికి చేర్చాడు. ప్రస్తుతం ఆయన మొక్కు నెరవేరగా ఇక లడ్డూ కొనాలన్న మొక్కు మాత్రం మిగిలిపోయింది. దీంతో Anjaiah Nagar youth welfare association laddu పాట మొదలు పెడుతున్నాం అన్న సమాచారం అందగానే ఇక వినాయకుని మొక్కు తీరుస్తా అంటూ ఆ గణనాథుడి ముందు వాలిపోయారు. ఇక పాట మొదలవగానే అందరూ ఆ లడ్డును దక్కించుకోవడానికి పోటీ పడ్డారు. ఇక ఎంతైనా పర్వాలేదు అంటూ ఆయన పాటే పాట చూసి అందరూ వెనకడుగు వేయగా ఇక చివరికి మూడు లక్షల రూపాయలకు గణపయ్య లడ్డును దక్కించుకొని శ్రీ గణేష్ పై తనకున్న అభిమానాన్ని స్వామివారికి మొక్కిన మొక్కును ప్రభాకర్ తీర్చుకున్నారు. అందరూ ఎన్నో మొక్కులు మొక్కుతారు, గట్టు దాటి తమ కోరిక తీరాక అన్నీ మర్చిపోతుంటారు. కానీ ప్రభాకర్ మాత్రం ఆయన ఎమ్మెల్యే అయితే నాకేంటి అని భావించకుండా తన కోరిన కోరిక నెరవేరిందంటూ నేడు మొక్కును నేర్చివచ్చడం విశేషం. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ స్పీడుకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బ్రేకులు వేయాలనే ఆలోచనలో ఉన్నారు. మొన్నటి వరకు బీజేపీ శ్రేణులతో కలిసి ప్రారంభోత్సవాలు నిర్వహించిన రామకృష్ణకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కంటిలో నలుసుగా మారబోతున్నారా? కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో కాంగ్రెస్ నాయకులు ఎందుకు ప్రత్యక్షమయ్యారు? ప్రారంభోత్సవంలో బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో ఒకరు ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ కాగా మరొక బోర్డు పాలనలో కీలకమైన వ్యక్తిగా నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కొనసాగుతున్నారు. బోర్డు పరిధిలో అన్ని తానే నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ముందుకు సాగుతూ బోర్డు అధికారులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నారు. నామినేటెడ్ హోదాలో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఎక్కడ అభివృద్ధి పనులు జరిగినా రామకృష్ణ చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమాలు కొనసాగుతూ వస్తున్నాయి. ప్రారంభోత్సవ కార్యక్రమాలకు నియోజకవర్గం ఎంపీతో పాటు ఎమ్మెల్యేకు బోర్డు అధికారులు ప్రోటోకాల్ ప్రకారం సమాచారాన్ని అందిస్తుంటారు. చిన్నా చితక పనులకు వారు రావడానికి అంతగా ఆసక్తి కనపరిచారు.
బుధవారం కంటోన్మెంట్ ఐదో వార్డు రవి కాలనీలో సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. స్థానికంగా వంపు ప్రాంతంగా ఉండడంతో రోడ్లపై వర్షం నీరు నిలుస్తుండటంతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు అధికారులు సీసీ రోడ్డు పనులకు నిధులు కేటాయించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా బోర్డు అధికారి ఎంపీ ఈటల రాజేందర్తో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్కు సమాచారం అందించారు. ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ అనుచర వర్గం ప్రత్యక్షమయ్యారు. ఎమ్మెల్యే ఆదేశాలతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో తన మార్కును బదిలీ చేసుకునేలా కాంగ్రెస్ నాయకులు హడావిడి చేశారు. ఎమ్మెల్యేకి ముఖ్య అనుచరుడుగా ఉన్న సంకి రవీంద్రతో పాటు పలువురు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డుతో పాటు మోండా డివిజన్ నుండి రానున్న ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి సైతం ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరు కావడం స్థానికులకు ఆశ్చర్యానికి గురిచేసింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనల మేరకు వార్డులో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో పాల్గొనేలా గొల్లకిట్టు కుమార్తె హాజరయ్యారు. పదకొండు గంటల సమయంలో ప్రారంభోత్సవ కార్యక్రమం వద్దకు చేరుకున్న బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ వారిని చూసి ఆశ్చర్యపోయారు. కాంగ్రెస్ నాయకులు సైతం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడంతో వారి చేత కొబ్బరికాయలు కొట్టించి తన గౌరవాన్ని రామకృష్ణ కాపాడుకున్నారు. గతంలో సైతం బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటాపోటీ నెలకొంది. కొద్ది రోజులు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణతో సాయన అనుచర వర్గం బోర్డు మాజీ సభ్యులు వారు కొనసాగించారు. ఆ తర్వాత ఎవరికి వారు సైలెంట్ అయ్యారు. మరోసారి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అనుచర వర్గం ప్రారంభోత్సవాల్లో తలుక్కుమంటూ చర్చగా మారారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ రామకృష్ణ ప్రాధాన్యత తగ్గించి తన మార్కును బదిలీ చేసుకునేలా ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. మరి కాంగ్రెస్ నాయకులకు రామకృష్ణ ఏ విధంగా చెక్ పెడతారో వేచి చూడాలి.
క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో సందడిగా మాజీ మంత్రి talasani srinivas yadav గడిపారు. సికింద్రాబాద్ జిమ్ఖానా మైదానంలో జరిగిన ఫుట్బాల్ టోర్నమెంట్స్ ను talasani srinivas yadav ప్రారంభించారు. చిన్నతనం నుండే క్రీడలపై ఆసక్తి కనపర్చాలని తలసాని సూచించారు. చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని ఆయన అన్నారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా Bengali handmade jewellery workers association ఆధ్వర్యంలో ఫుట్బాల్ పోటీలను ఏర్పాటు చేశారు. జిమ్ఖానా మైదానంలో ఏడు రోజుల పాటు ఈ పోటీలు కొనసాగనున్నాయి. మాజీ కార్పొరేటర్ కిరణ్మయి, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకుడు శ్రీహరి కిషోర్, అసోసియేషన్ అధ్యక్షుడు సుమీర్ అల్తార్, సభ్యులు పబ్బా ప్రకాష్, కాబుల్ హుస్సేన్, అబ్బు సాహెబ్, మున్నా తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానం పలకగానే వారి ఆహ్వానంతో వచ్చేసి గణేష్ మండపంలో ప్రత్యేక పూజలో పాల్గొనడంతో పాటు వారి సన్మానంలో అతిథులు అందుకున్నారు. కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ లోని సంజీవయ్య హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీలో ఏర్పాటైన వినాయకుడిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ గుప్తాతో పాటు పలువురు అతిథులు దర్శించుకున్నారు. వినాయక మండప నిర్వాహకులు నిఖిల్, క్రాంతి, నవీన్ కుమార్ల ఆహ్వానం మేరకు ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొనగా నిమజ్జన వేడుకలను పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. బొజ్జగణపైకి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శ్రీ గణేష్ నిర్వాహకులు సెలవుతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా స్వామివారి లడ్డూ వేలం పాట నిర్వహించగా సంజీవయ్య హౌసింగ్ సొసైటీ వాసులంతా లడ్డూను పొందడానికి పోటీపడ్డారు. చివరికి క్రాంతి యాభై వేల రూపాయల లడ్డూను దక్కించుకోగా అనంతరం నిమజ్జన వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమంలో అతిథులుగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు Ramakrishna, N F I A R general secretary Raghavaiah, B J V M రాష్ట్ర మాజీ అధ్యక్షుడు Bhanuprakash, B J V M spokesperson మాల్యా యశస్వి, కాంగ్రెస్ నాయకుడు పల్లె లక్ష్మణ్ గౌడ్తో పాటు పలువురు గణపయ్యను దర్శించుకోగా వారిని సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలను కన్వీనర్లు దత్రికా నిఖిల్ క్రాంతి, వనమాల నవీన్, సిద్ధు క్రాంతికుమార్లు అందించారు.
వారు మాట ఇచ్చారు. అమ్మవారి దయతో అనుకున్న మాటకు కట్టుబడి అన్నదానాలతో తమ మాటను నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఈ సోదరులిద్దరూ ఒకటిగా ఆ దివ్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టడంతో పాటు పౌర్ణమి వస్తే చాలు మేము మా మాటకు కట్టుబడి ఉన్నాం అంటూ అన్నదానాలతో వందలాది మందికి ఆకలి తీరుస్తున్నారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులోని భూలక్ష్మమ్మ ఆలయంలో పౌర్ణమి అన్నదాన కార్యక్రమాన్ని యథావిధిగా సాగింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహ కన్నన్, అరవిందులు గతనాటి నుంచి ఈ కార్యక్రమానికి తోడుగా నిలుస్తుండగా వారి సారథ్యంలోనే నేటి కార్యక్రమాన్ని నిర్వహించారు. అమావాస్య రోజున చాలా ఆలయాల్లో అన్నదాన కార్యక్రమాలు కొనసాగుతుండగా పౌర్ణమి రోజున మాత్రం నరసింహ కన్నన్, అరవిందుల నేతృత్వంలో ఇక్కడ అన్నదానం కొనసాగిస్తూ వస్తుంది. టెంపుల్ కమిటీతో పాటు స్థానిక నేతలు తమ వంతుగా సేవలు అందిస్తుండగా పౌర్ణమి అన్నదాన కార్యక్రమాన్ని నేడు ఆలయంలో నిర్వహించారు. వందల మందికి అన్నప్రసాదాలను వడ్డించడంతో పాటు అమ్మవారి దయతో అంతా శుభమే జరగాలంటూ ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో యుగేందర్, రాఘవ, బాలరాజ్, రవీందర్, సతీష్, నిఖిల్, రషీద్, తరుణ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. గణేష్ దేవాలయంలో వినాయక చవితి ముగింపు వేడుకలు అట్టహాసంగా సాగాయి. నిన్న రాత్రి సమయానికి స్వామివారి శోభయాత్ర అంగరంగ వైభవంగా సాగగా నేడు ముగింపు వేడుకల్లో భాగంగా ఉదక శాంతి, అవభృత స్నానం కార్యక్రమాన్ని ఆలయంలో నిర్వహించారు. సికింద్రాబాద్ గణేష్ దేవాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ పాల్గొనడంతో పాటు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వామివారి దర్శనం అనంతరం కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ ను ఘనంగా సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో అందుతున్న గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన లెటర్ను అందించి ఇది తమ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం చేస్తుంది అంటూ తెలియచెప్పే పనిలో కాంగ్రెస్ నేతలు నిమగ్నమయ్యారు. మీకు సబ్సిడీ వచ్చిందా లేదా అన్న విషయాలను మీ దగ్గరలోని రేషన్ షాపులో పరిశీలించుకోవాలని సూచించడంతో పాటు వచ్చిన సబ్సిడీ పత్రాలను లబ్ధిదారులకు అందించారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులో ఇంటింటికి తిరుగుతూ గ్యాస్పై ఐదు వందల సబ్సిడీకి వారు అర్హులయ్యారంటూ తెలియజేస్తూ లెటర్లను లబ్ధిదారులకు అందించారు. ఆరు గ్యారంటీల్లో భాగంగా సబ్సిడీని కూడా అందించడం జరుగుతుందంటూ తెలియజెప్పారు. కార్యక్రమంలో junior Mohammed Amjad, P C C secretary K Narasimha, బాలరాజ్తో పాటుగా పలువురు పాల్గొన్నారు.
డా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాంపై అవగాహన కల్పిస్తూ ర్యాలీని పోస్టల్ డిపార్ట్మెంట్ అధికారులు నిర్వహించారు. పోస్టల్ సర్వీసులతో పాటు అన్ని సేవలను తెలియజేస్తూ సమావేశాలతో పాటు విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించే పనిలో పోస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు నిమగ్నమయ్యారు. డా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం విశేషాలను తెలియజేస్తూ ఐదో వార్డులోని ప్రభుత్వ స్కూల్, అంగన్వాడీ సెంటర్లతో కార్యక్రమాలను నిర్వహించారు. ర్యాలీని నిర్వహించి స్థానికులకు సేవలను తెలియజేయడంతో పాటు స్కూల్ పిల్లలతో పాటు అందరికీ అవగాహన కల్పించారు. కార్యక్రమంలో అతిథులు head master Uma, anganwadi teacher భవానీలు పాల్గొనగా organiser postal public relation inspector Narsingrao, post master సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు. తమ సారథ్యంలో నెలకొల్పిన గణనాథునికి అతిథులు పూజలు నిర్వహించగా భాగ్యనగర గణేశోత్సవ సమితి తమపై పెట్టిన బాధ్యతలు శిరసావహిస్తూ తమ పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకుని గణనాథుని నిమజ్జనం నిర్వహించి ఇక నిమజ్జనానికి వెళుతున్న గణనాథులకు తమ సేవలను అందించే పనిలో భాగ్యనగర్ గణేశోత్సవ కమిటీ నిమగ్నమయ్యింది. ఎంజీ రోడ్లో ప్రత్యేకంగా స్టేజీని ఏర్పాటు చేసి పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు నిమజ్జన వేడుకలకు తరలిస్తున్న భక్తుల కోసం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసింది. కార్యక్రమంలో అతిథులుగా బీజేపీ సీనియర్ నేతలు బంగారు శృతి, అలే Bhaskar, Malkajgiri corporator Shravan, Secunderabad parliament incharge సంజయ్తో పాటు పలువురు పాల్గొనగా వారిని సన్మానించడంతో పాటు స్టేజీపై సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి వాటిని secunderabad contonment, సనత్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాల భాగ్యనగర్ గణేశోత్సవ కమిటీ పర్యవేక్షించింది. నిమజ్జన వేడుకల పర్యవేక్షణలో భాగ్యనగర్ ఉత్సవ committee cantonment convener Kapil Barabari, Sanath Nagar assembly convener Sheelam Satish, Secunderabad co convener Sharath Singh Thakur, committee member Rahul Swagat, ఒకటవ వార్డు కన్వీనర్ నాగరాజు, నాలుగో ward convener Nagabhushan Reddy, co convener Sachin, ఆరో వార్డు కన్వీనర్ బాలు దినేష్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ల వద్ద వినాయక నవరాత్రుల వేడుకలు ఘనంగా జరిగాయి. వినాయక నవరాత్రుల్లో భాగంగా పూజలు అందుకున్న గణనాథుడు నిమజ్జనానికి బయలుదేరగా నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా కమిటీ సభ్యులు నిర్వహించారు. ఎన్నాళ్లు పూజలు అందుకున్న గణనాథుడు ఇక నిమజ్జనానికి బయలుదేరగా మొదటగా మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గణనాథుడి శోభయాత్ర నిర్వహించారు. డప్పు వాయిద్యాలకు స్థానికులంతా ఆనందంతో నృత్యాలు చేస్తూ గణపయ్యను సాగనంపగా వచ్చిన అతిథులను ఘనంగా సన్మానిస్తూ వేడుకలను నిర్వహించారు. కార్యక్రమంలో డబుల్ బెడ్రూమ్ కమిటీ మెంబర్లు నరేష్, రఫీక్, బాలరాజ్, తోఫిక్, సాగర్, యాదగిరి, శంకర్, లింగం, అనిల్, సందీప్, సుధాకర్తో పాటు పలువురు పాల్గొనగా స్వామివారి దయతో అందరికీ శుభమే జరగాలని వేడుకున్నట్లు నరేష్ తెలిపారు. గణనాథుని నిమజ్జన యాత్రలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను కాంగ్రెస్ నాయకురాలు వైష్ణవి నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకురాలు వైష్ణవి సుడిగాలి పర్యటన చేశారు. మోండా డివిజన్తో పాటు కంటోన్మెంట్ ఐదో వార్డులో పర్యటించి బొజ్జ గణపయ్య వద్ద విశేష పూజలు నిర్వహించి నిమజ్జన శోభాయాత్రలో పాల్గొన్నారు. రెజిమెంటల్ బజార్లో గణనాథుని శోభాయాత్రలో పాల్గొన్న వైష్ణవిని మండప నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఐదో వార్డులో వాల్మీకి నగర్లో గణనాథుని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకుడు రాజు వైష్ణవిని ఘనంగా సత్కరించారు. మంగళవారం రాత్రి పలు చోట్ల గణనాథుల నిమజ్జన శోభాయాత్రలో వైష్ణవి పాల్గొన్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉండేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో కంటోన్మెంట్ ఐదో వార్డు రవి కాలనీలో కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించిన సీసీ రోడ్డు పనుల ప్రారంభోత్సవంలో వైష్ణవి పాల్గొన్నారు. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐదో వార్డు కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో గణనాథుని నిమజ్జన శోభాయాత్రను అత్యంత వైభవంగా నిర్వహించారు. వినాయక చవితిని పురస్కరించుకుని ఆలయంలో వినాయక మండపం వద్ద కార్యసిద్ధి మహాగణపతి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జ్యోతిష వాస్తు శాస్త్రవేత్త వేద పండితులు హేమంత్ శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. నిమజ్జన వేడుకలు అసోసియేషన్ సభ్యులు భిక్షపతి బాలకృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు. చివరి రోజు పూజా కార్యక్రమంలో cantonment board water works superintendent engineer Raj Kumar తో పాటు ఆయన టీం సభ్యులు పాల్గొన్నారు. వేద పండితులు హేమంత్ శర్మ పుట్టినరోజును పురస్కరించుకుని మంగళవారం రాత్రి కాకాగూడ హనుమాన్ ఆలయం వద్ద పలువురు హేమంత్ శర్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి అభినందనలు తెలిపారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో పాటు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి హేమంత్ శర్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తన మంత్రోచ్చారణలతో భక్తులను ఆకట్టుకుని హేమంత్ శర్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపి హేమంత్ శర్మ ఆశీర్వచనాన్ని పొందారు. తమపై భక్తులు చూపిస్తున్న ప్రేమానురాగాలను హేమంత్ శర్మ అభినందనలు తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డు వాల్మీకి నగర్లో గత కొద్ది రోజులుగా వీధి దీపాలు వెలగటం లేదు. ఐదో ward B R S general secretary Penta Srihari దృష్టికి సంబంధిత సమస్యలు తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ బోర్డు ఈ చావనీలో ఫిర్యాదు చేశారు. దీంతో బోర్డు అధికారులు బుధవారం వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా బోర్డు సిబ్బందికి పెద్ద శ్రీహరి కృతజ్ఞతలు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.